విలేకరులందరికీ నమస్కారం. ఈ రోజున మేము డిసెంబర్ 18వ తారీఖున శెట్టిబలిజ ఆత్మగౌరవ సభ నిర్వర్తించాలని మేము తలపెట్టిన తర్వాత గడిచిన 15-30 రోజుల నుంచి ఇతర సంఘాల నుంచి, అంటే ఇతర శెట్టిబలిజ సంఘాల నుంచి మాకు వస్తున్నటువంటి సమాచారం మేరకు వారు సంఘీభావం తెలుపుతూ వస్తున్నారు. ఆ క్రమంలోనే అమలాపురం నియోజకవర్గానికి సంబంధించి వాసంశెట్టి సుభాష్ గారు వచ్చి ఇవాళ మాకు సంఘీభావం తెలపడానికి వచ్చారు. మాతో పాటుగా మన గుబ్బల తులసి కుమార్ గారు కూడా కాకినాడ నియోజకవర్గం నుంచి వచ్చి మాకు సంఘీభావం తెలియజేయడానికి వచ్చారు. పాత తూర్పుగోదావరి జిల్లాలో ఈ మూడు నియోజకవర్గాలు కూడా చాలా ఇంపార్టెంట్ నియోజకవర్గాలు మనకి ఒక జిల్లాగా ఉండేటటువంటి పరిస్థితుల్లో ఇవాళ కొత్త నియోజకవర్గాలు కొత్త జిల్లాల కింద ఏర్పడిన తర్వాత అమలాపురం, RAJAHMUNDRY, కాకినాడగా విభజించబడిన తర్వాత ఎవరికి వారే ఉన్నటువంటి పరిస్థితుల్లో జిల్లాలు విడిపోవచ్చేమో కానీ సెట్టుబలిజాలుగా అందరూ అన్నదమ్ములుగానే ఉన్నాము, మీకు మేము ఉన్నాము, ధైర్యంగా ఉండండి, మీతో పాటు మేము కూడా పాల్గొని ఈ యొక్క సభని జయప్రదం చేస్తాము అని చెప్పి సంఘీభావం తెలపడానికి వచ్చినటువంటి సోదరులు వాసంశెట్టికి అలాగే మా బావ గుబ్బలకి కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ యొక్క సమావేశం ఏ రోజు మేము గౌరవ సభను ఏదైతే మేము నిర్వర్తిస్తున్నామో దానికి అశేష ప్రజానీకంగా శెట్టిబలిజాలంతా కూడా వచ్చి మాకు సంఘీభావం తెలుపుతారని చెప్పడంతో మాకు ఒక ఆత్మస్థైర్యాన్ని పెంచడం అనేది అనేసి మేము చెప్తున్నాము. మాకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళ సుభాష్ గారు కానీ తులసి కుమార్ గారు కానీ వచ్చి మాకు సంఘీభావం తెలపడం వల్ల ఇప్పుడు మేము పనిచేస్తున్న దానికి ఇంకొంత ఉత్సాహంగా ఉల్లాసంగా ముందుకు సాగడానికి మాకు అవకాశం దక్కింది. ఇది ఖచ్చితంగా జయప్రదం అయిందన్న ఫీలింగ్లో ఉన్నాను నేను. ఏ నిమిషాన్నైతే మన సుభాష్ గారు, మన తులసి కుమార్ గారు మాతో పాటు వచ్చి మా చెంతను చేరి మేము కూడా మీకున్నాం, తోడు నీడగా ఉంటామని ఏ నిమిషాన్ని అయితే చెప్పారో ఆ నిమిషాన్న మాకు ఒక 1000 ఏనుగుల బలం కింద వచ్చినట్టు అనిపిస్తుంది నాకైతే. చాలా thanks. మీ సహకారం అందిస్తారని చెప్పినందుకు చాలా కృతజ్ఞతలు. అలాగే బావా, ఈయన అయితే ఒక ముందు అడుగు ముందే వేశారు. గత వారం 10 రోజుల నుంచి శెట్టిబలిజాలు అంతా కూడా కార్తీక సమారాధనలో జరుగుతున్న దాంట్లో తులసి కుమార్ గారు ఇంకొంత ముందుకు అడుగేసి చనువు తీసుకుని అక్కడ ఉన్నటువంటి మా శెట్టిబలిజ సోదరులందరికీ కూడా తెలియజేసేటట్టుగా పాంప్లెట్లలో కూడా ముద్రించి అన్ని అందరికీ తెలియజేసేటట్టుగా కూడా ఈయన ముందుకు తీసుకుని ఇంకొక అడుగు ముందు తీసుకుని వెళ్ళారు. మాకు చాలా సంతోషం కలిగింది. ఆ రోజున మేము కాకినాడలో చూసినటువంటి విధానాన్ని మేము కాకినాడలో ఆ ఫ్లెక్సీలు ఆ హోర్డింగ్స్ చూసినప్పుడు మాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే చన్నీళ్ళకి వేడి నీళ్ళు తోడైనట్టుగా మేము చేస్తున్నటువంటి కార్యానికి ఈయన కూడా తోడవడంతో నిజంగా చాలా ఆనందం అనిపించింది. చాలా సంతోషపడ్డాం మేము. మాకు ఈ నిమిషాన్న ఏ కోసాన్న కూడా మాకు అసలు అనుమానం అయితే లేదు. ఈ ప్రోగ్రాము ఖచ్చితంగా గ్రాండ్ సక్సెస్ అవుతుందన్న విషయం మాకు అర్థమైంది. ఇది చాలా పెద్ద విధంగా సక్సెస్ అవుతుంది. ఇది పునస్కరించుకుని డిసెంబర్ 18వ తారీఖున జరగబోయేటువంటి సభ పునస్కరించుకుని అయినటువంటి గ్రాండ్ సక్సెస్ అయిన తర్వాత మేము ఖచ్చితంగా అందరం కలిసి అన్ని జిల్లాల్లో కలిసి తూర్పుగోదావరి కాకుండా పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ఏలూరు, నర్సాపురం డివిజన్స్ కూడా కలిపి మహా రాష్ట్రం మొత్తం అంతా కలిపి AP రాష్ట్రం శెట్టిబలిజ సంఘాలన్నీ కూడా కలిపి మహానాడు చేయడానికి కూడా మేమేమి వెనకాడబోము. ఆ రోజు మాత్రం చాలా ఘనంగా రెట్టింపు ఉత్సాహంతో అందరం కలిపే చేస్తాం ఆ రోజున. ఇది ప్రస్తుతానికి RAJAHMUNDRY వరకే మేము అనుకున్నాము. కానీ సంఘీయులందరూ కూడా అమలాపురం నుంచి, ఇటు కాకినాడ నుంచి, అటు నరసాపురం నుంచి, ఇటు పాలకొల్లు నుంచి, రకరకాలుగా వెస్ట్ గోదావరి నుంచి కూడా వచ్చి మాకు సంఘీభావం తెలపడంతో ఇది ఒక ఆల్మోస్ట్ ఒక మినీ మహానాడు కింద తయారయ్యే పరిస్థితి కనిపిస్తుంది మాకు. మేము చాలా ఉత్సాహంగా ఎదురు చూస్తున్నాం డిసెంబర్ 18వ తారీఖు కోసం. అలాగే వచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరికీ కూడా నమస్కారాలు తెలుపుకుంటున్నాను.